Praise God. ఈరోజు దేవుడిచ్చిన ఈ కృపను బట్టి దేవునికే వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు మనలో అనేక మంది ఈ లోకం వైపు చూస్తూ అనేకమైన భయాలు కలిగి జీవిస్తూ ఉంటారు. అయితే అలాంటి వారికి దేవుడు చెప్తున్న ఒక్క మాట, యెషయా గ్రంథము 8వ అధ్యాయము 11వ వచనం నుండి, ఈ జనుల మార్గంన నడవకూడదని యెహోవా బహు బలముగా నాతో చెప్పి ఉన్నాడు. నన్ను గద్దించి ఈ మాట సెలవిచ్చెను. ఈ ప్రజలు బందుకట్టు అని చెప్పున దంతయు బందుకట్టు అనుకొనకుడి. వారు భయపడు దానికి భయపడకుడి, దాని వలన దిగులు పడకుడి. సైన్యములకు అధిపతియగు యెహోవాయే పరిశుద్ధుడు అనుకొనుడి. మీరు భయపడవలసిన వాడు ఆయనే. ఆయన కోసరమే దిగులు పడవలెను. అప్పుడు ఆయన మీకు పరిశుద్ధ స్థలముగా ఉండును. ఇక్కడ మనం చూసినట్లయితే ఇశ్రాయేలీయులు వేరే వారు చెప్తున్న మాటలను అనేక సార్లు వింటూ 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 బయట జరుగుతున్న ప్రతిదాన్ని చూసి భయపడుతూ ఉన్నారు. వారు దేవునికి వ్యతిరేకంగా జీవించడమే కాక మనుషులు పెట్టు భయముకు, బాధకు వారు గురవుతున్నారు. అయితే ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు? మీరు భయపడవలసినది యెహోవాకు మాత్రమే అని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు. ఈరోజు మనమందరము కూడా ఈ విధంగా ఉండాలి. ఏంటంటే మనము భయపడవలసింది దేవునికి మాత్రమే. ఈ లోకంలో అనేకమైన భయములు మనకు కలగవచ్చు. అనేకమైనవి సాతాను తీసుకొస్తూ మనల్ని వాటిని ఎదిరే విధంగా చేయొచ్చు. కానీ వాటన్నిటికన్నా బలమైన వాడు మన దేవుడు అని చెప్పి మనము తెలుసుకున్న రోజు, మనము గ్రహించిన రోజు మనము ఎంతో బలముగా నిలబడగలుగుతాం. ఈరోజు ఎంతమంది జరుగుతున్న ప్రతి దానిలోని కూడా మీరు బలంగా నిలబడుతున్నారు? ఎన్ని భయాలు మీకు ఎదురొచ్చినా కూడా మీరు బలంగా నిలబడగలుగుతున్నారా? ఈరోజు దేవుడు ప్రశ్నిస్తున్నాడు, మీరు భయపడుతుంది ఎవరికి? మీరు భయపడుతుంది లోకానికా లేకపోతే నాకా? యిర్మీయాకు దేవుడు అదే మాట చెప్తాడు. యిర్మీయా 1వ అధ్యాయము 5వ వచనం నుండి 9వ వచనం వరకు మనం చూసుకున్నట్లయితే అక్కడ మనకు ఒక మాట కనిపిస్తుంది. యిర్మీయా అంటాడు, నేను బాలుడిని, నాకు శక్తి లేదు వీరందరి ముందుకు వెళ్ళి నేను మాట్లాడడానికి అని చెప్పి యిర్మీయా అంటే దేవుడు అంటాడు, నువ్వు బాలుడు అని అనవద్దు, నేను నీతో చెప్పిన మాట నువ్వు వెళ్ళి వారితోటి చెప్పాలి, నువ్వు అది ప్రకటించాలి. ఒకవేళ నువ్వు వారి ఎదుట భయపడిన ఎడల నేను వారి ఎదుట నిన్ను ఇంకా భయపెడతాను అని చెప్పి దేవుడు సెలవిస్తాడు. కాబట్టి ఈరోజు భయము అనేది కలిగి ఉండడానికి వీలు లేదండి.
మనం భయం కలిగి ఉండాల్సింది ఒకే ఒక్క వ్యక్తి దగ్గర, అది దేవుని ఎదుట. దేవుని ఎదుట మనము భయపడాలి. ఆయన పరిశుద్ధుడు అని చెప్పి మనము ఎల్లవేళలా జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇక్కడ అదే లిఖింపబడి ఉన్నది. ఏంటి 13వ వచనంలోని? సైన్యములకు అధిపతియగు యెహోవాయే పరిశుద్ధుడు అని తెలుసుకోండి. ఆయన ఒక్కడే పరిశుద్ధుడు కాబట్టి, ఆయన పరిశుద్ధుడు కాబట్టి పాపము చేయడానికి మీరు భయపడాలి. ఆయన పరిశుద్ధుడు, ఆయన ప్రతినిత్యము కూడా మన వైపు చూస్తున్నాడు. మనము చేసే ప్రతి పని ఆయన చూస్తున్నాడు కాబట్టి ఆయన ఎదుట మనము పాపము చేయడానికి భయపడాలి. అంటే ఆటోమేటిక్గా అదేంటి? దేవునికి భయపడుతున్నట్టే కదా. సో దేవుని యందు ఆయన పరిశుద్ధుడు అని చెప్పి మనము కూడా పరిశుద్ధంగా ఉండడానికి మనము ప్రయత్నిస్తూ ఆయన యందు భయభక్తులు చూపించాలి. రెండోది, మీరు భయపడవలసిన వాడు ఆయనే, ఆయన కోసరమే దిగులు పడవలెను అని ఉంది. తెలుగులోని దిగులు పడవలెను అని ఉంది, కానీ ఇంగ్లీష్లోని he is the one who should make you tremble అంటే వణుకు పుట్టించాల్సింది ఎవరు? దేవుడు మాత్రమే. మీరు ఎప్పుడైనా మీ జీవితంలోని గ్రహించారా? దేవుడు మాట్లాడినప్పుడు, దేవుడు కార్యము జరిగించినప్పుడు మీకు వణుకు పుట్టడం మీరు ఎప్పుడన్నా గ్రహించారా? దేవుడు కొన్నిసార్లు ఎంతో ఆశ్చర్య విషయాలు మనకి తెలియజేస్తూ ఉంటాడు. ఆ సమయంలోని ఎంతో భయము కలుగుతుంది. ఇది అసలు జరుగుతుందా నా జీవితంలోని అన్నట్టు మనకు అనేక సార్లు భయము కలగచ్చు. అది దేవుడు మాట్లాడినప్పుడే మనకు అలాంటి భయము కలగాలి. ఈ లోకంలోని మనకి ఎదురయ్యే సమస్యలు కానీ, మనకు ఎదురయ్యే కష్టాలు కానీ, మనకి ఇతరులు తెచ్చే మాటలు కానీ, ఆ భయపెట్టే మాటలు మనల్ని ఏమాత్రము కదిలించడానికి వీల్లేదు. అటువంటి ఆత్మీయత ఈరోజు దేవుడు మనలోని కోరుతున్నాడు. ఈ విధంగా మనం ఉండగలుగుతున్నామండి? మనల్ని మనము పరీక్షించుకుందాం. ఎందుకంటే యెషయా గ్రంథంలోని దేవుడు చెప్తున్నాడు, మీరు భయపడాల్సింది సైన్యములకు అధిపతియగు యెహోవాకి మాత్రమే. ఆయన పరిశుద్ధుడు అని చెప్పి మీరు తెలుసుకొని ఆయనకు మాత్రమే మీరు భయపడాలి. ఈరోజు పాపము చేస్తున్నారు, పాపము చేస్తున్నందుకు మీరు భయపడుతున్నారేమో. ఎవరు భయపడతారంటే ఈ లోకంలోని ఏ తప్పు చేయని వాడు భయపడడంట. కానీ తప్పు చేసేవాడే బెదిరిపోతూ ఉంటాడు. ఏది వచ్చినా, ఏ చిన్నది వచ్చినా కూడా వారు బెదిరిపోతూ భయపడిపోతూ ఉంటారు. కాబట్టి ఈరోజు మనము ఆ విధమైన కేటగిరీలో మనం ఉండడానికి వీల్లేదు.
అసలు పాపము జోలికే వెళ్లకుండా మనము జీవించాలి. ఎందుకంటే మన దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనము పరిశుద్ధంగా ఉన్నామా లేదా ఇది పరీక్షించుకుంటూ మనం ముందుకెళ్ళాలి మన జీవితంలోని. అంతే తప్ప పాపము చేసుకుంటూ ఎవరన్నా ఏదన్నా అంటారేమో అని చెప్పి భయపడ్డం కాదు, కానీ పాపము జోలికే వెళ్లకుండా అసలు పాపమును మన దగ్గరికి మనకి అంటకుండా మనము మనల్ని అంత పరిశుద్ధంగా కాపాడుకోవాలి. అంటే are we maintaining the standards of God? దేవుడు పెట్టిన స్టాండర్డ్స్ని మనము మెయింటైన్ చేస్తున్నామా? దేవుడు ఏం ఆజ్ఞ ఇచ్చాడు? పరిశుద్ధంగా మిమ్మల్ని మీరు పరిశుద్ధంగా ఉంచుకోండి. మీ శరీరము దేవుని ఆలయము కాబట్టి ఆ ఆలయము పరిశుద్ధముగా ఉండాలి. దేవుడు ఆలయంలో నివసించాలి అంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనము కూడా పరిశుద్ధంగా ఉండవలసిన వారమై ఉన్నాం. కాబట్టి ఈరోజు పరిశుద్ధతను కాపాడుకుంటూ ఏది మనకి ఎదురొచ్చినా, ఎలాంటి సమస్య అయినా, ఎలాంటి కష్టమైనా, ఎలాంటి మాట అయినా, ఎలాంటి బెదిరించే మాటలైనా మనం వాటిని వేటిని లెక్క చేయొద్దు, కానీ దేవుడిచ్చిన వాగ్దానాన్ని పట్టుకొని మనము ముందుకు వెళ్ళాలి. ఈరోజు ఆయన యందు భయము కలిగి ఉండాలంటే మొదటిగా మనం చేయాల్సింది ఏంటండి? దేవుని మాటలను మొదటిగా గ్రహించడము, అంటే దేవుని మాటలను వినడము, వాటిని ధ్యానించడము. ప్రతిదినము మనము బైబిల్ చదువుతూ ఉంటే, పరిశుద్ధ లేఖనం చదువుతూ ఉంటే దేవుడు మనతో మాట్లాడి మనల్ని ధైర్యపరుస్తాడు. ఎలాగ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి? ఎప్పుడైతే దేవుని వాక్యము చదువుతామో, ఎప్పుడైతే ఆయన బలవంతుడని మనము గ్రహిస్తామో, అప్పుడే మనము ఆయన ఎదుట మనము భయభక్తులు కలిగి ఉండగలుగుతాం కదా. ఈరోజు మీరు భయభక్తులు కలిగి ఉండలేకపోతున్నారనంటే మొదటిగా దేవుడు బలవంతుడు అని చెప్పి గ్రహించండి. ఈరోజు ఆయన బలవంతుడు కాబట్టి ఈరోజు మనం బ్రతికి ఉన్నాం. కాబట్టి అది అంతా మనము గ్రహించాలి. బైబిల్ చదువుతూ ఉన్నప్పుడు దానిని ధ్యానించండి. ధ్యానించడం ద్వారా మనకు అర్థమవుతుంది దేవుడు ఎంత శక్తిమంతుడో, ఎలాంటి కార్యాలు మన జీవితంలోనైనా జరిగించగలడో. తద్వారా ఆయన యందు భయము కలిగి ఉండడం, ఆయన యందు భక్తి కలిగి ఉండడము మనము నేర్చుకోగలుగుతాము. కాబట్టి ఈ దినం నుండి మనము ఇది మొదలుకొని మనము ఒకటి నేర్చుకుందాము, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. ఇది తుది శ్వాస వరకు కూడా కొనసాగాలి. ఏదో ఒక్కసారి ప్రారంభమయ్యి ముగిసిపోవడం కాదు, కానీ ఎల్లవేళలా ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మన హృదయంలోని మనము గ్రహిస్తూ ఎల్లవేళలా ఆయనకు భయము చూపిస్తూ ఆయన యందు భక్తి కనపరుస్తూ మనము ముందుకు వెళ్ళాలండి. ఇది మాత్రమే చేయమని దేవుడు ఏం చేస్తున్నాడంట? వార్నింగ్ ఇస్తున్నాడు. ఇంగ్లీష్లో ఉంది అ స్ట్రాంగ్ వార్నింగ్.
అందరిలాగా మీరు ఆలోచించడానికి వీలు లేదు, కానీ నా యొక్క బిడ్డలుగా మీరు ఆలోచించాలి. నా బిడ్డలుగా మీరు ఉండాలంటే మీరు నా యందు భయభక్తులు చూపించాలి. ఈరోజు తల్లికి తండ్రికి మనం ఎంతగానో భయపడతాం కదా, వారంటే మనకి రెస్పెక్ట్ ఉంది కాబట్టి మనం వారికి భయపడతాం. ఈరోజు దేవుడు అంటే మీకు రెస్పెక్ట్ ఉందా? దేవుడు చేసే కార్యాలు ఏంటో మీరు గ్రహిస్తున్నారా? కాబట్టి దేవుడే మన జీవితానికి ఆధారం అని చెప్పి మీరు గ్రహించిన వేళ ఆయన యందు భయభక్తులు, ఆయన యందు రెస్పెక్ట్ మీకు అధికమవుతుంది. కాబట్టి ఈరోజు గ్రహించండి, మీరు ఏ స్టేజ్లో ఉన్నారు. ఇంకా దేవుణ్ణి తెలుసుకోలేదా? ఇంకా దేవుణ్ణి గ్రహించలేదా? ఇంకా దేవుని యొక్క మాటను, ఆయన ప్రసన్నతను, ఆయన శక్తిని మీరు గ్రహించలేదా? దేవుణ్ణి అడగండి, దేవా నీ శక్తిని నాకు కనపరచు, నీ బలమును నాకు కనపరచు దేవా. ఈరోజు నేను నువ్వు ఎలాంటి వాడివో, నువ్వు ఎవరివో నేను తెలుసుకోవాలని ఆశపడుతున్నాను. నా జీవితంలోకి ఈరోజు అడుగుపెట్టు అంటే ఖచ్చితంగా ఆయన అడుగు పెడతాడు, ఆయన కార్యాలు జరిగిస్తాడు. కానీ మొదటిగా మీరు దేవుణ్ణి స్వీకరించడానికి సిద్ధపడి దేవుని నామాన్ని మహిమపరచాలి అన్న ఉద్దేశంతో మీరు ముందుకు వెళ్ళాలి. ఈ చిన్న మెసేజ్ మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీస్ తోటి షేర్ చేసుకోండి. Thank you. Praise Lord. Shalom.